అమ్మ చెప్పండి, హుజూరాబాద్లో ఈటల ఓడిపోయిండు, ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎంపీగా గెలవడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది, ఏమనుకుంటున్నారు?
మొదలన్న అక్కడ ఆయన గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఇక్కడ మన నేత అనేట ఆయన రాకుండా పోయిండు అని ఒకటి బాధ ఉన్నది. ఈ వచ్చిన నాయకుడు మనకి ఎలాంటి హెల్ప్ చేయట్లేడు.
ఎవరు? కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి ఆయన ఏం పట్టించుకోవట్లేడు, ఎవరి గురించి ఏమి పట్టించుకోవడం లేదు.
అదేంది మీకు ఏ ఆపద ఉన్నా నేను వస్తా అని చెప్పి చెప్పిండు కదా అప్పుడు.
అవును, ఆయన ఆపద అని చెప్పి చెప్పుకొని బెదిరించి బాగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఓట్లు గెలుచుకొని ఇది చేసిండు తప్ప ఎవరి దగ్గరికి రావడం లేదు, చేయడం లేదు, ఎవరిని పట్టించుకోవడం లేదు. మాకున్న ఒక మంచి నేత మాకు దూరం అయిపోయిండు. ఆయన లేకపోవడమే మాకు కొంచెం బాధగా ఉన్నది. ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు మాకు ఎవరికైనా ఆపద సంపద ఫంక్షన్ కానీ కష్టం కానీ సుఖం కానీ ప్రతిదానికి వచ్చి ఆయన ఆర్థికంగా సాయం చేసేవాడు. ఆయన ఎట్లా వీలైతే అట్లా, నీకు ఇప్పుడు ఎంత అవసరం ఉంటే దాన్ని బట్టి ఆయన చేసేవారు, కానీ నీకు ఇంతే ఇస్తా ఇంతే అని మాత్రం చెప్పకపోయేది. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకున్నా, హెల్త్ పరంగా అయినా, ఫంక్షన్లు అయినా, చావైనా, ఏదైనా ఆయన వంతు సాయం తప్పకుండా చేసేవాళ్ళు. ఇప్పుడు ఉన్న నాయకుడు ఉన్నాడా అంటే ఉన్నాడు, అంతే అంతే.
అంతే.
మనకు నాయకుడు వచ్చిండా అంటే వచ్చిండు, హుజూరాబాద్కు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎవరు అంటే కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు, అంతే. ఆయన ఎలాంటి హెల్ప్ చేసింది లేదు, ఎవరి దగ్గరికి వచ్చింది లేదు, ఏం చేసింది లేదు.
పోనీ వస్తాడా ఇక్కడికి మీ కాన్స్టిట్యున్సీకి?
మాకైతే ఇంతవరకు కనిపించలే అన్న, ఇంతవరకు కనిపించలే, ఇంతవరకు ఆయన కనిపించింది లేదు.
గెలిచిన కాంచెలి.
మరి ఆయన ఏం చేసిండు ఏం చెప్పిండు తెలియదు. ఆయన ఎలక్షన్ల ముందు తిరిగిండు అంతే, ఎలక్షన్ల ముందు 4-5 కార్లు వేసుకొని తిరిగిండు, కానీ ఇప్పుడు ఒక్క కారుతో కూడా కనిపిస్తలేడు.
కానీ
మరి ఆయన ఎక్కడున్నాడో ఏందో తెలియదు, అస్సలు తెలియదు.
తెలియదా?
ఆయన ఎంబడున్న నాయకులు తెలియదు, ఎవరు తెలియదు. ఇదివరకన్నా కనీసం అప్పుడప్పుడు మాకు వార్డు మెంబర్లనే కనపడి, ఇప్పుడు వాళ్ళు కూడా కనిపిస్తలేరు, ఎవరు కనిపిస్తలేరు.
వాళ్ళు కూడా కనిపిస్తలేరు. కాదు, బీఆర్ఎస్ కూడా ఖాళీ అవుతున్నారు కదా హుజూరాబాద్లో.
ఖాళీ అయిపోయినట్టే కదా ఇంచుమించు.
అయిపోయినట్టే.
ఇప్పుడైతే తెలిసిన వార్తలు వచ్చిన వార్తలు ఏంటంటే ఆల్రెడీ అందరూ అధికారంలో ఉన్న దాంట్లో పోతారు అనే విషయం అయితే తెలిసింది.
కాంగ్రెస్ లో వెళ్ళిపోతున్నారు అందరు.
వాళ్ళు పోతారా పోరో తెలియదు. నువ్వు పోయినా పోకపోయినా ఉన్న 4 రోజులైనా ప్రజలకు హెల్ప్ చేస్తే రేపు నువ్వు ఎల్లున్నా కూడా మాకు నాయకుడు ఉన్నాడని మేము చెప్పుకోవడానికి సంబరంగా ఉంటుంది.
మంచిగా ఉంటది.
కానీ లేకుండా ఏం చేయకుండా ఇప్పుడు అసలు ఎవరికి హెల్ప్ చేసింది లేదు, ఏం లేదు. ఉట్టిగా మాట మాత్రం చెప్పుకొని చేసిన పరిస్థితి తప్ప ఏం
ఓ ఆపతున్నా అంటే కూడా సాయం చేయడేమో.
ఇంతవరకు ఎవరికి కలవలేదన్న. ఇక సాయం చేస్తాడా చేయడా అనేది ఎక్కడ ఆయన కలుస్తేనే కదా మనకు.
కలితే కలవలేదు.
ఇప్పుడు ఆయనకు ఓట్లు కావాలన్నప్పుడు సూపర్ గా ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేసి అందరిని బెదిరించి ఇలా మళ్ళీ ఏంటిదంటే మన వాళ్ళు ఏంటంటే మనకు ఆడోళ్ళకు మాకు ఉన్న బాధే కదా, ఎవరన్నా ఎదురుగా ఏమన్నా అవుతుంది అంటే అయ్యో పాపం అనేటోళ్ళం కానీ ఏ పోనీతి అనేటోళ్ళం కాదు కదా.
చచ్చిపోతామని. అంతే. అవును,
ఆ పాపంతో అందరం ఓట్లు వేసినాం తప్ప తర్వాత ఆయన కనిపించింది లేదు. అప్పుడు పాపం అన్నాం కానీ ఇప్పుడు పోతే గేట్ లోపల కూడా రానియరు ఎవరిని.
అంతే. సరే, ఇప్పుడు ఈయన ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి, అక్కడ కేసీఆర్ ఏం చెప్పిండంటే స్టూడియోలో బీజేపీ పార్టీకి 0 లేదా 1 ఎంపీ సీట్లు వస్తాయి అన్నారు. ఇక్కడనే స్థానిక ఎమ్మెల్యే ఉండి కూడా బీజేపీ పార్టీకి మెజారిటీ వచ్చింది బండి సంజయ్ గారికి. ఎట్లా చూస్తూ వచ్చారు అది?
అది వాళ్ళకి ముందు నుంచి ఉన్న అలవాటే కదా, గొప్పలు గొప్పలు చెప్పుకుంటా పోవడం, గొప్పలు చెప్పుకుంటా పోవడం. ఆల్రెడీ మనకు స్టేట్ లో కాంగ్రెస్ వచ్చేసి చేసినాక చేస్తే మనకి హెల్ప్ చేస్తే సెంట్రల్ నుంచో స్టేట్ నుంచో హెల్ప్ అవుతుంది. ఎక్కడా లేని వాళ్ళని గెలిపించుకుంటే మనకి ఏం లాభం వస్తుంది అన్న? ఆల్రెడీ మనకున్న ఎమ్మెల్యేనే ఏం పని చేస్తలేడు, ఎంపీ కూడా తీసుకొచ్చుకుంటే ఏం పని చేస్తాడు మనకి?
ఆయనే చెప్పిండు కదా ఫస్ట్ గెలిచేదే ఎంపీ వినోద్ కుమార్ అని చెప్పి.
గెలిచిండు కదా. <laughs>
అంతే.
వాళ్ళకి గొప్పలు చెప్పుకోవడం ముందు నుంచి అలవాటే కదన్న. మన మేడం కూడా అంతేనే, నేనే బతుకమ్మ పట్టుకొచ్చినా, నేనే అది చేసినా, నేనే ఇది చేసినా అన్నది ఇప్పుడు పోయి తీహార్ జైల్లో కూర్చున్నది.
ఎవరు కవిత? ఆమె పాప బయటకే వస్తలేదు.
అది ఆమెకు ఛాన్స్ లేకుండా అయిపోయింది. ఇక ఈయన కూడా నెక్స్ట్ ఏడికి పోతాడో ఏం చేస్తాడో మనకు తెలియదు.
కాంగ్రెస్ ఎట్లా అనిపిస్తుంది పాలన?
కాంగ్రెస్ చెప్పలేమన్న, అసలు ఇంతవరకు ఏం చేసిందన్న?
ఆరు గ్యారంటీలు అన్నారు కదా,
ఏవి ఎందుకు ఆడోళ్ళని కొట్టుకొని సావమన్న గ్యారంటీలు?
ఫ్రీ బస్సు పెట్టి ఊరిని.
అదే ఆడోళ్ళని కొట్టుకొని సావమన్న ఎందుకు? ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడోళ్ళని బయటికి పంపడం అవసరమా? ఏం పనికి నువ్వు ఆడోళ్ళకి ఫ్రీ ఎందుకు ఇచ్చినట్టు మేము అడిగినాం వచ్చి నీ దగ్గరికి?
అందరూ ఏదో గుళ్ళు చూడనీకి, ఆ గుళ్ళకు షాపింగ్ కోసం ఇక్కడి నుంచి హైదరాబాద్ పోతున్నారు.
అరే ఉట్టి ఫ్రీ ఏం పని లేదు ఆడోళ్ళకి ఇంట్లో. నువ్వు ఫ్రీ ఇచ్చినాక ఏమన్నది పోతురు.
ఊరిని.
తర్వాత ఏం చేస్తారు? ఇప్పుడు మొగోళ్ళు తిట్టుకుంటారు, మొగోళ్ళతో అడ్డమైన మాటలు పడాల్సి వస్తుంది. వాస్తవం అది. నువ్వు ఆడోళ్ళని మంచి చేయాలి, ఆడోళ్ళకి చెడు చేసినావు నువ్వు, అది తప్పది.
అంతే.
మేము ఆడోళ్ళం ఎవరైనా వచ్చి మేము నిన్ను అడిగినామా మాకు ఫ్రీ కావాలని? నీకు చేయాలనిపించినప్పుడు ముసలోళ్ళకి చేయనుంటివి, హ్యాండిక్యాప్లకు చేయనుంటివి. ఇప్పుడు ఆడోళ్ళకి చేస్తేవి, మొగోళ్ళకి పెంచుతీవి. ఇప్పుడు ఇట్లా చేసి ఇప్పుడు ఆడోళ్ళకు లాభం చేసిన అనుకుంటున్నావు, కానీ పాపం బతుకుదెరువు ఆటోలల్లో కార్లలో ఉన్న వాళ్ళ బతుకుదెరువు లాగమైపోయినాయి కదా, వాళ్ళ పొట్టను కొట్టినట్టే కదా నువ్వు.
అంతే. ఇప్పుడు గతంలో కేసీఆర్ ఇదే బెల్ట్ షాపులు అడ్డగోలుగా చేసిండు, వైన్స్ అడ్డగోలుగా అమ్మిండు. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు కొత్త మద్యాన్ని కూడా తీసుకొస్తా ఉన్నాడు. రకరకాల మద్యం వస్తుంది, కొత్త బ్రాండ్లు వస్తా ఉన్నాయి. అంటే ఎట్లా వీళ్ళిద్దరికి వేరియేషన్ సేమ్ ఉంటుందా, ఏమైనా చేంజ్ అవుతుందా?
ఆయన కన్నా రెండు ఆకులు ఎక్కువ చదివిండు అన్న ఈయన.
<laughs> రేవంత్ రెడ్డి
నాశనం చేస్తానికే, నాశనం చేస్తానికే. ఇప్పుడు ఏమున్నది చెప్పండి? ఆయన పెట్టిన బెల్ట్ షాపులు తీసేస్తే ఫ్యామిలీలు ఏమన్నా బాగుపడతారు, కానీ ఈయన ఇంకా ఎక్కువ తీసుకొచ్చి సంసారాలు నాశనం చేసినాక నువ్వు వచ్చి లాభమైంది.
అంతే.
మేమేదో ఆడోళ్ళం మొగోళ్ళం అంత బాధపడి సరే మా పార్టీ మారితే మనకేమన్నా హెల్ప్ అవుతుంది, మంచి చేస్తారు అన్న ఆలోచనతోటి ఓట్లు వేసుకున్నారు తప్ప ఈయన కూడా తీసుకొచ్చి అదే తీసుకపోయి ఇప్పుడు ఎట్లున్నదంటే పెన్నం మీద ఉన్నది పోయి పొయ్యి మీద పొయ్యిలో పడ్డట్టున్నది పరిస్థితి. అంతే, ఏం లేదు.
అంతే.
ఎవ్వరు ఏం చేసే ఇప్పుడు ఆయనతో మనకు ఆ రాముని దయ వల్ల, దేవుడి దయ వల్ల అక్కడ సెంట్రల్ బీజేపీ వచ్చింది కాబట్టి కొంచెం ఏమన్నా బతుకుతాం కావచ్చు.
రెండు బీజేపీ
కానీ ఆడ కూడా కాంగ్రెస్ వచ్చింది అనుకోండి, ఇక కథమే మన పరిస్థితి,
కతే. వామ్మో, అందరు అట్లే అనుకుంటారా?
అంతే.
రైట్.